మన బాగు కోసం, మన మేలు కోసం మనం నిలబడదాం.
భామినిలో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీఎం స్వయంగా పాఠశాల విద్యార్థులతో మాట్లాడి వారికి అందించిన లెర్నింగ్ టూల్స్ ను పరిశీలించారు. పిల్లలు ఎలా నేర్చుకుంటున్నారు, ఏ పద్ధతి వారికి సులభంగా అవుతుందన్న దానిపై ప్రశ్నలు అడిగి వారి సామర్థ్యాలను పరీక్షించారు.
ఓకే ఓకే అమ్మా, గుడ్ గుడ్.
అందరి నుంచి
అక్కడి నుంచా ఇక్కడి నుంచా?
ఇక్కడ నుంచి సార్. ఇది జాదుయి పిటారా కిట్ అని సార్. ఈ బాక్స్ మొత్తం ఈ అన్ని ప్లే ఐటమ్స్.
ఏ టీచరు?
నేను టీచర్, గవర్నమెంట్ టీచర్.
అదే ఏం టీచరు, ఏ subject?
Mathematics sir.
Mathematics. Okay.
అయితే ఈ పిల్లలకి అంటే మనముతో పాటుగా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యే విధంగా విద్యా విధానం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉండే విధంగా తరగతి కేవలం వన్ వేలో వెళ్లకుండా బట్టి స్మృతి అనేది లేకుండా వాళ్ళకి ఇంటి దగ్గర నుంచి బయలుదేరడానికి ఆహ్లాదంగా ఉండే విధంగా ఇందులో ఉన్నటువంటి మెటీరియల్ అనేది దేశంలోనే మొదటిసారిగా మన రాష్ట్రంలో ఇది అమలైంది సార్. 62 పాఠశాలకి అంటే 62 రకాల మెటీరియల్ ఉన్నాయి. ఇందులో 12,000 పాఠశాలకి సమగ్ర శిక్ష ద్వారా సార్ ఎక్కువతోనే ఇవ్వడం జరిగింది సార్.
అంటే 62 items 12,000 schools sir, 7 items 38,000 schools అట్లా చేసాం.
నిజంగా జాతీయ 30 schools. Thank you very much.
Good.